పోయారు. కారణం ఏంటి అర్థం కాలేదు యెహోషువకి. ప్రభువా, ఏంటి అంత పెద్ద యెరికోము యెరికో దగ్గర మమ్మల్ని కాపాడావు, అంత పెద్ద శ్రమ దగ్గర కాపాడావు, అంత పెద్ద గోడలు కలిగినటువంటి యెరికో పట్టణాన్ని మా యందును ఉండి విజయమును అనుగ్రహించావు. అంత విజయమును అనుగ్రహించిన నీవు కూడా ఈ చిన్న పట్టణమైనటువంటి హాయి పట్టణము దగ్గర మేము ఏం చేయలేకపోతున్నాం, నిలవలేకపోతున్నాం. కొన్నిసార్లు కూడా నేను మన జీవితంలో పెద్ద పెద్ద కష్టాలని దేవుడు చాలా సులువుగా దాటిచ్చేస్తాడు. చిన్ని చిన్ని వాటి దగ్గర మనల్ని పరీక్షిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు ఆ హాయి పట్టణము దగ్గర నిలవలేకపోయారంటే, యెహోషువ కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. గోనె పట్ట పట్టుకుని అక్కడ ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు పెద్దలందరూ కూడా మొరపెడుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు మేము హాయి పట్టణము దగ్గర నిలవలేకపోయాం? అంత పెద్ద యెరికోని జయించిన మేము ఎందుకు హాయి దగ్గర జయించలేకపోయాం? మేము ఎందుకు దాని దగ్గర మాకు విజయము లేదు? ఎందుకు దాని దగ్గర మాకు ఆ యొక్క పట్టు మాకు మేము ఎందుకు కోల్పోయాం అని దగ్గర అంటే అప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నేను శపించిన దానిని మీరు ఏం చేసుకున్నారు? దాచుకున్నారు. కారణం ఏంటంటే ఆకాను దగ్గర ఉన్న లక్షణం ఏంటో తెలుసా? దేవుడంటే నిర్లక్ష్యము. దేవుడంటే ఏంటి చెప్పండి? నిర్లక్ష్యం. ఈరోజు చాలా మంది వాళ్ళ జీవితంలో శాపాన్ని కొని తెచ్చుకోవడం గల కారణం ఏంటంటే, చాలా మంది దేవుణ్ణి ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యపరుస్తూ ఉన్నారు. ప్రతి పరిస్థితుల్లో నిర్లక్ష్యపరుస్తూ ఉన్నారు, పక్కన పెడుతూ ఉన్నారు. దేవుడు అనగా కానీ, దేవుని ప్రార్థన అనగా కానీ, వాక్యం అనగా కానీ, దేవుని స్తుతించడం అనగా కానీ, ఆరాధన అనగా కానీ, ఉపవాస ప్రార్థన అనగా కానీ మనం ఏం చేస్తున్నాం అంటే పక్కన పెడుతూ జీవిస్తున్నాం. దేవుడు మాట సెలవిస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిని నిర్లక్ష్యపరిచాడు కాబట్టి అంటున్నాడు, నిజమే నేను యెహోవాకు విరోధముగా ఉన్నాను. దేవుడు నిర్లక్ష్యపరిచే వాళ్ళు శాపాన్ని కొని తెచ్చుకోవడమే కాదు, వారు దేవుని యొక్క హృదయానికి ఎలా మారతారంట? విరోధముగా మారతారు. వారు విరోధముగా ఉంటారు. దేవుడు వాక్యం నచ్చదు, దేవుడు వాక్యం వారిలో ఉండదు, దేవుణ్ణి స్తుతించే విధానం వారిలో ఉండదు.